తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Hyderabad Panjagutta ఎర్రమంజిల్ సమీపంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఒక భవనంలోని నాలుగో అంతస్తులో మంటలు ఎగిసిపడుతున్నాయి. అయితే ప్రమాదం నుంచి బయటపడి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు కొంతమంది బాధితులు. వెంటనే స్పాట్ కు చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలార్పుతున్నారు. హైదరాబాద్ Punjagutta ఎర్రమంజిల్ సమీపంలో జరిగినటువంటి భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ అవి. ఒక భవనంలోని నాలుగో అంతస్తులో మంటలు ఎగిసిపడుతూ ఉన్నాయి. అయితే ప్రమాదం నుంచి బయటపడ్డారు కొంతమంది బాధితులు. వెంటనే ఫైర్ సిబ్బందికి కూడా సమాచారం ఇచ్చారు. అక్కడ స్పాట్ కు చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది ప్రస్తుతం మంటలార్పుతున్నారు. రైట్, ఈ ప్రమాదానికి సంబంధించి మరింత అప్డేట్ మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల, అసలు ఈ ఘటన ఎలా జరిగింది, ప్రమాదానికి కారణాలు ఏం చెప్తున్నారు, ఇంకా లోపల ఎవరైనా ఉన్నారా, ఏం జరుగుతోంది అక్కడ, రెస్క్యూ టీం ఏం చెప్తున్నారు?
ప్రస్తుతానికైతే లోపట ఎవరు లేరు. లోపట ఉన్న వాళ్ళందరినీ కూడా అక్కడ లా అండ్ ఆర్డర్ తో పాటుగా ట్రాఫిక్ పోలీసులు వాళ్ళందరినీ కూడా రక్షించడం జరిగింది. అందరిని బయటికి తీసుకొచ్చారు. అందులో కొద్ది గాయాలైన వాళ్ళందరూ కూడా స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి చూసినట్లయితే ఆరో అంతస్తులోని పెంట్ హౌస్ లో ఒక్కసారిగా మంటలు చెలరేయడంతో స్థానికులు ఫైర్ స్టేషన్ కి సమాచారం ఇచ్చారు. అయితే ఫైర్ ఇంజన్ వచ్చేసరికి కొద్దిగా లేట్ కావడంతో స్థానికంగా ఉన్న పోలీసులే నేరుగా వెళ్లి ఆ లోపల డంబుల్స్ తో సహాయంగా తలుపులు బద్దలు కొట్టి లోపల ఉన్న ఫ్యామిలీ మొత్తాన్ని కూడా బయటకు తీసుకొచ్చి వాళ్ళందరినీ రెస్క్యూ చేసి వాళ్ళందరినీ హాస్పిటల్ తరలించారు. అయితే ప్రస్తుతానికి మంటలు అదుపులోకి రావడం జరిగింది. అక్కడ పూర్తిగా పరిస్థితి కూడా అంటే మంటలు కూడా దాదాపు కంట్రోల్కి వస్తున్న నేపథ్యంలో ఎవరికి ఏం కాని నేపథ్యంలో ఆ అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఒక్కసారిగా లోపట షార్ట్ సర్క్యూట్ తోటి ఇంట్లో ఒక్కసారిగా ప్రమాదం చెలరేగినట్టుగా ఇప్పుడైతే అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఫైర్ ఇంజిన్ అయితే రావడం జరిగింది. మంటల్ని పూర్తిగా కంట్రోల్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే లోపల ఉన్న ఫ్యామిలీ మొత్తం కూడా అందరినీ సేవ్ చేయడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు. అయితే ఎవరైతే ఫ్యామిలీని కాపాడిన పోలీసులు వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నారు. Nalini.
Right Ramesh Vaitla, thanks for the update. Hyderabad Panjagutta Erramanzil సమీపంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ అవి. ఒక భవనంలో హఠాత్తుగా నాలుగో అంతస్తులో మంటలు ఎగిసిపడ్డాయి. అయితే అక్కడ ప్రమాదం నుంచి బయటపడి ఫైర్ సిబ్బందికి వెంటనే సమాచారం ఇచ్చారు బాధితులు. స్పాట్ కు చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది ప్రస్తుతం మంటలార్పుతున్నారు.
ఇటు ఇటు కూడా.